ఓం నమ శివాయ. ఇది వచ్చేసి కేదారేశ్వర వ్రతం పూజ వ్లాగ్ అనమాట. సో మంగళవారం రోజు మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడం జరిగింది. సో నా బిఫోర్ వీడియో చూస్తే మీకు తెలిసే ఉంటుంది. సో నేను ఇంట్లో పూజ చేసుకున్నాక మా పిన్ని వాళ్ళకి నోముంది, నేను వెళ్తాను అని చెప్పాను కదా. సో అక్కడ అనమాట. సో అక్కడైతే ఇలా ప్రిపరేషన్ అంతా జరిగిపోయిందండి. పూజ కోసం అన్నీ చేసేసారు. ఎంత చక్కగా చేశారంటే చాలా చక్కగా, చూస్తుంటే అసలు కడుపు నిండిపోద్ది, అంతలా జరిగిపోయింది. పూజ కూడా చాలా చక్కగా చేసుకున్నారు మా వాళ్ళు. మంచిగా ఫోన్లో ఆడియో పెట్టుకొని అది వింటూ పూజ చేసుకున్నారనమాట. సో చిన్న పల్లెటూరులోకి పూజారి రావడం అనేది వీలవ్వదు, అది కూడా నైట్ వ్రతం కాబట్టి కుదరదని చెప్పేసి సో వాళ్ళే వాళ్ళకి వాళ్ళే పూజ చేసుకున్నారు. సో అది కూడా ఇంట్లో ఫోన్ ఉంటుంది కదా, ఫోన్లో పెట్టేసుకొని సో ఫ్యామిలీ అంతా కూర్చొని పూజ అయితే హ్యాపీగా ప్రశాంతంగా చేసుకున్నారు. సో మెయిన్గా ఈ పూజకి ఏంటి అంటే మనము సపరేట్గా దేవుడికి నైవేద్యాలు వండి, అన్నం కూర వండి, కూర ఎలా వండుతారు అంటే అన్నీ చిక్కుడుకాయ, కాకరకాయ, బూడిది గుమ్మడికాయ అండ్ అలాగే పచ్చి చింతకాయలు, సో అలా అవన్నీ వేసి వంట చేసి అది దేవుడికి సమర్పించుకుంటారు. అండ్ అలాగే దేవుడి పటాలు, దేవుడి మాకు అక్కడ దేవుడికి పట్నాలు ఉంటాయన్నమాట. సో ఇది పట్నాల గురించి తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. సో మల్లన్న పట్నాలు ఉంటాయి మా పిన్ని వాళ్ళకి, మాకు కూడా ఉన్నాయి, బట్ మాకు ఈ నోము లేదు. సో అదంతా మంచిగా నీట్గా పుదించుకొని కింద మళ్ళీ దేవుడి విగ్రహాన్ని పెట్టుకొని ఒక ఇస్తారు మర్రి ఆకులతో ఇస్తారు కుట్టి, ఆ ఇస్తార్లో ఇలా బెల్లపప్పాలు, ఐదు రకాల పండ్లు, అలాగే పూజ సామాన్ అండి, నోము సామాన్ అంటే ఇస్తారు పూజ సెంటర్లో. సో ఆ నోము సామాను మొత్తం కలరు, నోము దండలు అండ్ అలాగే ఇంకా దేవుడికి వేసే పొగ అవన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకొని ఇలా పూలతో పందిరి వేసుకొని పూలతో పందిరిని అలంకరించుకొని, మనకి ఇది కలర్స్ కాబట్టి లైట్స్ కాబట్టి మంచి లైట్ఫుల్గా కలర్ఫుల్గా పందిరిని అలంకరించుకొని చక్కగా డెకరేషన్ చేసుకొని మంచిగా దీపాలు పెట్టుకొని పూలు పండ్లతో ఆ దేవుడిని అలంకరించుకొని అయ్యవారికి నచ్చినవి అన్నీ చేసి పెట్టుకొని, అవి కూడా కొంతమందికి కౌంట్ లాగా ఉంటుంది, ఇరవై ఒక్కటి పెట్టుకోవాలి ఏం పెట్టుకున్నా, కొంతమంది ఏమో ఐదు పెట్టుకుంటారు. సో అలా మా పిన్ని వాళ్ళైతే అన్నీ ఐదు ఐదు పెట్టుకున్నారు, ఐదు రకాల పండ్లు పెట్టుకున్నారు, అప్పాలు పెట్టుకొని బెల్లంతో చేసిన అప్పాలు పెట్టేసుకున్నారు. అవైతే కన్ఫామ్గా పెడతారండి ఈ స్వామివారి నోముకి. సో ఇది పల్లెటూర్లలో ఎక్కువగా ఉంటుంది కంటిన్యూగా, అంటే పూర్వం నుండి వస్తూ ఉంటుంది. సో మాకు కూడా అలాగే మా పిన్ని వాళ్ళకు ఉంటే మేము వెళ్ళామన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. పూజ అయితే చాలా చక్కగా జరిగిపోయింది. ఎంతో అసలు ఈ పూజ చూడడానికి కూడా అదృశ్యం ఉండాలనిపిస్తుంది, అంత మంచిగా ఉందన్నమాట. చాలా చక్కగా చేసుకున్నారు వాళ్ళు కూడా. అలంకరణ అయితే అసలు కళ్ళు సరిపోవు, అంత మంచిగా అలంకరించారనమాట. పందిరి మంచిగా అలంకరించుకొని లైట్స్ వేసి, మనకి సీతాఫలం చెట్టుకు ఉన్న ఆకులు తెస్తారు, తెచ్చి వాటితో పందిరి పైన వేసి అలంకరిస్తారనమాట. అండ్ మెయిన్గా ఈ నోము మనం ఏ పూజ చేసుకున్నా గౌరీ వినాయకుడు ఉండాల్సిందే కదా. సో అలా గౌరీ అమ్మవారిని అండ్ అలాగే వినాయకుడిని పసుపుతో చేసుకొని పూజ అయితే చేసుకున్నారు. పూజ కూడా ఫోన్లో పెట్టుకొని మంచిగా అది వింటూ ఫ్యామిలీ అంతా పూజను ఆచరించుకున్నారండి. సో మేము కూడా అందులో ఉండడం అనేది చాలా సంతోషమైన విషయం మాకైతే. ఇంట్లో పూజ అవ్వగానే మేము కూడా వెళ్ళిపోయాము. సో ఈ పూజలో మేము పార్టిసిపేట్ అవ్వడం అసలు చాలా లక్కీ అనిపించింది. అండ్ పూజ, అలంకరణ, దేవుడిని అలా చూస్తుంటే చూస్తూ ఉండిపోవాలనిపించింది. మేము కూడా మాకు సాధ్యమైనవి పనులు కూడా చేసుకున్నాము, కొద్ది కొద్దిగా దేవుడి గదిలో చేయడము అలా. సో మా పాపకి హండ్రెడ్ ఎబో ఉంది ఫీవర్, అయినా కూడా మేము పూజకి వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి అన్నట్టుగా వెళ్ళి అటెండ్ అయ్యామన్నమాట. చాలా తృప్తిగా అనిపించిందండి, చాలా చక్కగా జరిగిపోయింది. మీలో ఎవరికైనా ఈ కేదారేశ్వర స్వామి నోములు ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి, ఎంతమందికి ఉన్నాయనేది తెలుసుకుందాం. సో లేని వాళ్ళైతే చాలా ఫీల్ అవుతారు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఈ నోము చాలా చక్కగా అనిపిస్తుంది, ఎంతో సందడిగా ఉంటుందండి, పెద్ద పండుగలాగా. ఒక ఫైవ్ సిక్స్ డేస్ ముందు నుండే ఇల్లు క్లీనింగ్ కానీ ఎవ్రీథింగ్. ఇంకా మా సైడ్ అయితే సున్నాలు వేసుకుంటారు, మొత్తం క్లీన్ చేసి సున్నాలు వేసుకొని అసలు ఏం లేకుండా బూజు పాషి అనేది లేకుండా అంతా క్లీన్ చేసుకొని అమ్మవారిని మంచిగా ఆహ్వానిస్తారు. సో ఈ దివాళీ అనేది చాలా స్పెషల్ అండి. ఇలా మంచిగా నీట్గా అన్నీ చేసుకొని అమ్మవారిని మనం ఆహ్వానించుకుంటాము. సో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని మంచిగా పూజించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. సో ఇదైతే చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ పూజలు కానీ వ్రతాలు కానీ ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. సో నేను కూడా ఇందులో పార్టిసిపేట్ అవ్వడం నాకు చాలా నచ్చింది అండ్ చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. సో అమ్మవారి అనుగ్రహం అనేది అందరికీ ఉండాలి, అందరం బాగుండాలి. సో ఈ పూజ కనుక, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అప్కమింగ్ వీడియోస్లో కార్తీక మాసం వీడియోస్ కూడా వస్తాయి. So please do subscribe. Thank you.